హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, మీకు ఎంతో ఉపయోగపడే వీడియోతో మీ ముందుంది మీ సుధా. ఈరోజు సంకష్టహర చతుర్థి పూర్తి పూజా విధానము, అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, ముడుపు ఎలా కట్టుకోవాలి. సంకష్టహర చతుర్థిని ఇరవై ఐదో తారీఖు అంగారక చతుర్థి అంటారండి. ఈ అంగారక చతుర్థి అని ఎందుకు పిలుస్తారు, ఇవన్నీ షేర్ చేయబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా వస్తాయి. ముందుగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని ముడుపు కట్టుకోవాలండి. ఉదయం పూట ఎనిమిది గంటల లోపే ముడుపు మనం అనేది ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకోవడానికి పసుపు రంగు క్లాత్ని తీసుకొని పసుపు, కుంకుమ, ఎరుపు రంగు అక్షంతలు మాత్రమే వాడాలండి. ఎరుపు రంగు అక్షంతలు ఎలా తయారు చేసుకోవాలంటే కొన్ని బియ్యం తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో ఎరుపు రంగు ఎరుపు రంగులో ఉన్న కుంకుమను వేసుకొని కలుపుకుంటే ఎరుపు రంగు అక్షంతలు అయిపోతాయండి. అవి మాత్రమే వాడితే చాలా మంచిది. ఇలా ముడుపు కట్టుకునేటప్పుడు ఎవరితో మాట్లాడుకోకుండా మూడు పిరికెళ్ళ బియ్యం వేసుకొని మనం సంకల్పం చెప్పుకోవాలి. ముడుపులో ఆకు, ఒక్కలు, ఖర్జూరకాయలు మనకు తోచిన దక్షిణ వేసుకోవచ్చండి. పదకొండు రూపాయలు కానీ, యాభై ఒక్క రూపాయి కానీ, నూట ఒక్క రూపాయి కానీ వేసుకొని స్వామివారికి మన సంకల్పం చెప్పుకోవాలి. అంటే మన బాధ అనేది స్వామివారికి విన్నవించుకోవాలి. ఏంటంటే ఒకవేళ వివాహం కాని వారైతే వివాహం కావట్లేదు అని, లేకపోతే కుజదోషంతో సఫర్ అయ్యి పిల్లలు కావట్లేదు అనుకున్న వారైతే ఆ సమస్యని, మనకున్న సమస్యనని స్వామివారికి చెప్పుకోవాలి. ఈ విధంగా ముడుపు కట్టుకొని ఉదయం ఎనిమిది గంటలకు కట్టుకొని స్వామివారి యథావిధిగా మనం పూజ చేసుకుంటాం కదా, పూజా మందిరంలో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మనకి కృష్ణపక్షంలో పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో వస్తుందండి ఈ సంకష్ట చతుర్థి. అంటే ఈరోజు మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి మ అంగారక చతుర్థి అంటారు. ఎంతో విశేషమైనదండి, తప్పకుండా చేయండి, ఎవ్వరు మిస్ అవ్వకూడదు. జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో చవితి తిథిని చూసుకున్నట్లయితే సోమవారం ఇరవై నాలుగో తేదీ రాత్రి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిష యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుందండి. నెక్స్ట్ డే మంగళవారం రాత్రి ఒంటి గంట దాకా ముగుస్తుంది, ఒంటి గంట దాకా ఉంటుంది. అంటే మనం రాత్రి వేళలోనే చూసుకుంటాం కదా చవితి తిథి, అందుకని ఇరవై ఐదో తారీఖు మంగళవారం వచ్చిందండి. ఎంతో విశేషమైనది అంగారక చతుర్థి అంటారు, మంగళవారం నాడు వచ్చింది కాబట్టి. అసలు మనము ఎందుకు చేసుకోవాలంటే ఎంతటి పెద్ద కష్టం నుంచి అయినా మనల్ని గట్టెక్కిచ్చేదండి ఈ వ్రతము. తప్పకుండా చేసుకోండి, ఏ సమస్య ఉన్నా ఇట్టే తీరిపోతుందండి. ముఖ్యంగా ఎంతో ఇష్టమైన గణపతికి ఎంతో ఇష్టమైన తిథుల్లో చవితి తిథి అండి. ఈ చవితి తిథుల్లో అంగారక చతుర్థి చాలా విశేషమైనది. వరద చతుర్థి ఉంటుంది, సంకష్టహర చతుర్థి ఉంటుంది, అంగారక చతుర్థి అని కూడా ఉంటుంది. వరద చతుర్థి వచ్చేసి అమావాస్య తర్వాత వస్తుందండి. సంకష్టహర చతుర్థి పౌర్ణమి తర్వాత వస్తుంది. ఈ అంగారక చతుర్థి వచ్చేసి మనకి సంవత్సరంలో రెండు మూడు సార్లే వస్తాయండి. అందుకే అందరూ చేసుకోండి, ఎవ్వరు మిస్ అవ్వకూడదు. ఎటువంటి సమస్య అయినా కూడా ఇట్టే తీరిపోతుందండి.
నెక్స్ట్ వచ్చేసి ఉదయం మనం ముడుపు కట్టుకున్నాం కదా, సాయంత్రం పూట చేసుకోవాలండి పూజ అనేది. సాయంత్రం పూట ఒకవేళ ఒకరోజే చేసుకుంటాము, ఈ ఒక్కరోజే చేసుకుంటాం అన్నవారైతే ఉదయం కట్టుకున్న ముడుపును విప్పి మనం స్వామివారికి నైవేద్యంగా స్వామివారికి సమర్పించుకుంటే సరిపోతుంది. సాయంత్రం పూట విప్పేది కూడా పావుతక్కువ ఆరింటికి అలా విప్పి నైవేద్యం సమర్పించండి స్వామివారికి వండి. ఆ తరువాత మనము ఈరోజు నేను ఒక సంకల్పం చేసుకున్నానండి సంతానం కోసం. ఈ విధంగా ఉయ్యాల పెట్టుకొని స్వామివారిని శ్వేతార్క గణపతిని పెట్టుకున్నాను నేను. శ్వేతార్క గణపతిని పెట్టుకోవడం వల్ల ఏంటి లాభం అంటే, అంటే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే, మనము శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడుతో చేసినదండి, ఈ వేరుతో చేసినది. శ్వేతార్క గణపతిని పూజించడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు రావండి. నెక్స్ట్ మనం ఉద్యోగంలో అభివృద్ధి కావట్లేదు, ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఉద్యోగం రావట్లేదు, లేకపోతే చదువులలో వెనుకబడి ఉన్నాం అనుకున్న వారైతేనండి జ్ఞానం అభివృద్ధి అవుతుంది శ్వేతార్క గణపతిని పూజించడం వల్ల. చాలా చక్కనైన పూజ అంటే ఇదేనండి నాకు తెలిసింది. అంగారక చతుర్థిని అస్సలు మిస్ అవ్వకూడదు. మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి కుజదోషంతో సఫర్ అవుతున్న వివాహం కాని వారికి ఏ దోషమైనా ఇట్టే తొలగిపోతుందండి. సంతానం కోసం ఇబ్బంది పడే వారికి కూడా దోషాలుంటే తొలగిపోతాయండి ఈ మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి. ముఖ్యంగా జ్యేష్ఠమాసంలో వచ్చింది కదండి, కృష్ణపక్షంలో మనము సాయంత్రం పూట కదా స్టార్ట్ చేసేది. సాయంత్రం పూట కూడా ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. మళ్ళీ మరొకసారి ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఎరుపు రంగు పుష్పాలతో ఎరుపు రంగు అక్షంతలతోటి స్వామివారిని పూజించి చూడండి, రిజల్ట్ అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది. మనం సంకల్పం మూడు నెలలు, ఐదు నెలలు, తొమ్మిది నెలలు, పదకొండు నెలలు అని సంకల్పం చేసుకోండి. కొంతమంది అయితే సంవత్సరాలు కూడా చేస్తూ ఉంటారండి. అంతటి చక్కటి పరిహారాన్ని మనకు చూపిస్తుంది ఈ స్వామివారు. అంగారక చ సంకష్టహర చతుర్థి అని కూడా అంటారండి. అంటే జ్యేష్ఠ మాసంలో మనం జరుపుకుండే సంకష్టహర చతుర్థిలో పీఠం పేరు వచ్చేసి శ్రీశక్తి పీఠం అంటారండి. నామం పేరు వచ్చేసి కృష్ణ పింగళ మహాగణపతి నామం అండి. ఒకవేళ మనకి అష్టోత్తరాలు రావు, ఏమి చదువుకోవడం రాదు అనుకున్నట్లయితేనండి మనం కృష్ణ పింగళ మహాగణపతి నమో నమః లేకపోతే కృష్ణ పింగళ మహాగణపతి అయి నమః అని మనం చదువుకుంటే సరిపోతుందండి. ఒక పేపర్ మీద రాసుకుంటే మంచిది. కృష్ణ పింగళ మహాగణపతి అని రాసుకోండి. మనం ఒకవేళ పూజలో కూర్చున్నప్పుడు మనకి ఏది రాకపోయినా ఓం మహాగణపతి ఏ నమో నమః, ఓం మహాగణాధిపతి ఏ నమః అని చదువుకోవచ్చండి. ఏమి కాదు, మనకు వచ్చి రాని మంత్రాలు రా చదివేదానికంటేనండి ఇలా మనం స్వామివారి నామాన్ని చదువుకుంటూ మనము అష్టోత్తరంలాగా నూట ఎనిమిది పుష్పాలు కానీ అక్షంతలు కానీ స్వామివారి పాదాల దగ్గర సమర్పించుకోవచ్చండి. ముడుపు అనేది ఉదయం కట్టాం కదండి, ఆ ముడుపు అనేది సాయంత్రం ఒకవేళ ఒక ఒకటే రోజు మనం పూజ చేసుకుంటాం అనుకున్న వారైతే సాయంత్రము నైవేద్యంగా సమర్పించండి. మంగళవారం వచ్చింది కాబట్టి విశేషం అని చెప్పాను కదా. కుజదోషం ఉన్నవారు చాలామంది పెళ్ళిళ్ళు కాక సఫర్ అవుతున్నారండి. చాలామంది కూడా మా దగ్గరలో ఉన్నవారు కూడా నేను ఇదే పూజ చెప్తాను, నేను ఈ పూజ చేసుకోండి తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తూ ఉంటాను. మంచి రిజల్ట్ ఉంటుందండి, ఎంతో విశేషమైనది కూడా. ఈరోజు ఎట్లయినా ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. ఉదయం ఉపవాసం ఉండి ఒకవేళ షుగర్ ప్రాబ్లం ఉన్నా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా స్వామివారికి చెప్పుకొని విరమించుకోండి ఉపవాసాన్ని. అయితే మ్యాక్సిమం ఉపవాసం ఉండడానికే ట్రై చేయండి.
నెక్స్ట్ వచ్చేసి అర్ఘ్యం కూడా ఇవ్వాలండి. అంటే పూజ అంతా అంతా అయిపోయాక అర్ఘ్యము చంద్రునికి, ఒకవేళ చంద్రుని కనబడకపోయినా కూడానండి మనం అక్షంతలు తీసుకొని, ఎరుపు రంగు అక్షంతలు తీసుకొని స్వామివారికి అర్ఘ్యం సమర్పించండి. నీళ్ళు ఇలా చేతిలో పట్టుకొని అక్షంతలు నీళ్లు వదులుకొని చంద్రదర్శనం చేసుకోవాలండి. ఈ విధంగా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టిన ఉండ్రాళ్ళు నైవేద్యంగా మనం ఏం సమర్పిస్తామో నైవేద్యంగా అది స్వామివారి దగ్గర నుంచి మనం తీసుకొని మనం తినొచ్చండి. ఈ విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము సంతానం కోసం అన్నాను కదండి, నేను ఇలా ఉయ్యాలలో పెట్టుకొని స్వామివారికి నేను ఇలా ఊపుతూ ఆ స్వామివారికి మనకొచ్చిన విధ మనకొచ్చిన భాషలో మనం ఏది చెప్పినా ఆ స్వామివారు ఇట్టే వింటారని నాకు పెద్ద నమ్మకం అండి. అంటే వచ్చిరాని పూజలే మనము ఆ స్వామివార్లు వింటారని నేను ఒక దగ్గర విన్నానండి. అమ్మైనా స్వామి అయినా ఎవరైనా ఇలా వింటారండి. అంటే మనకి తెలిసి తెలియక చేసిన తప్పు, తెలియక చేసిన తప్పులకి ఏం కాదండి, తెలిసి చేసిన పెద్ద తప్పు అది. మనం ఏదైనా కూడా ఒకవేళ మిస్టేక్స్ ఏమన్నా దొర్లినాయి అనుకోండి పదాలలో, అంటే మనం అష్టోత్తరం చదివినప్పుడు ఏదైనా మిస్టేక్స్ దొర్లినాయి అనుకోండి, స్వామివారికి తప్పైంది తండ్రి నాదేదైనా క్షమాపణ చెప్పినట్లయితేనండి ఎంత సహృదయంగా తీసేస్తాడోనండి నా తండ్రి. ఆ చక్కగా మీరు ఈ విధంగా చేసుకోండి. మంగళవారం అయితే అర్ఘ్యము సమర్పించుకోవాలి, ఉపవాసం ఉండండి వీలైతేనేనండి. మంగళవారం వచ్చింది కాబట్టి తప్పకుండా తప్పకుండా చేసుకోండి. ఆ తర్వాత మనకు ఎటువంటి సమస్యలు దూరం అవుతాయంటే చెప్పాను కదా, కుజుని యొక్క అనుగ్రహం పొందుతుంది, పొందవచ్చండి. సంతానం కోసం ఏ ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా సంతానం అందుతుంది. వివాహం కాని వారికి ఎటువంటి దోషం ఉండదండి. ఒకవేళ మన కర్మ మన కర్మకాలి ఏదన్నా దోషం ఉన్నట్లయితేనండి, సంతానం కలగనట్లయితే ఈ పూజ చేసుకోండి. ఒకవేళ అయినప్పటికీ అందలేదనుకో, మనం ఏ జన్మలో ఏ కర్మ చేశామో అని బాధపడండి, అంతే లేకనే తండ్రిని ఎప్పుడూ నిందించకూడదు. మేము ఈ పూజ చేశాం కదా మాకు సఫలం అవ్వలేదు ఏంటి తండ్రి అని మనం వేడుకోవడమేనండి. మనం చేసిన కర్మ ఎటు పోదు, దానంతట అదే వస్తూనే ఉంటుంది. ఎంత దూరం వెళ్ళినా ఎక్కడ దాచుకున్నా కూడా మన కర్మ అనేది పోదండి. తప్పకుండా చేసి చూడండి. ఆ కర్మ గ్రహ గ్రహ బాధలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన గరికతోటి అష్టోత్తరం చెప్పుకోండి. సంకటనాశన గణేశ స్తోత్రం కూడా చదువుకోండి వీలైతే. ఒకవేళ రాదు అంటే చెప్పాను కదా, మనకు నామం పేరు వచ్చేసి కృష్ణపింగళ మహాగణపతి రాసుకోండి. రాసుకొని చక్కగా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఈరోజు ఎరుపు రంగు అక్షంతలతోటి ఒక్కొక్కటి అక్ష అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి పాదాల దగ్గర ఇలా వదులుతూ స్వామివారిని నామస్మరణ చేసుకోండి. ఈ రోజంతా ధూపం, దీపం, నైవేద్యం ఉండ్రాలుగా వచ్చేసి ఉండ్రాలు పెట్టండి అండి నైవేద్యంగా. చాలా ప్రీతి చెందుతాడు స్వామివారు. ఏదో ఎటువంటి అయినా దోషాలు ఉంటే నల్ల నువ్వులతో చేసిన నైవేద్యం సమర్పించండి. కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి నివేదన చేయండి. ఈ విధంగా అనేది పూజ చేసి చూడండి. ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు. ఎటువంటి సమస్య అయినా ఇట్టే తీరిపోతుందండి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఇన్ని సంకష్టహర చతుర్థులు చేశాం కదా మాకు చేత కాదనుకున్నట్లయితేనండి ఏదైనా గుడికి వెళ్ళైనా కూడా మనం నమస్కారం చేసుకొని రండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.